త్యాగము నీకు కనపడుతుంది. అప్పుడు నువ్వు తప్పు చేయాలన్నా దేవుడు చూస్తున్నాడనే భయం ఏర్పడుతుంది. నా యేసయ్య నా కోసము పడిన బాధలు ఆకాశం నుండి చూస్తున్నాడు, ఒక భయం ఏర్పడుతుంది. నువ్వు అప్పుడు మనుషులకు కాదు భయపడాల్సి, దేవుడికి భయపడతావు. ఓ, నేను ఈ రోజున ఎవరినైనా కొట్టానేమో ప్రభువా, నన్ను క్షమించు, నీ ఉగ్రత నా మీదకు రాకూడదు అని కన్నీరు కారుస్తావు. ఈరోజు నా చెల్లిని నేను కొట్టానేమో, మా అమ్మని ఎదురు సమాధానం చెప్పానేమో, మా నాన్నకి ఎదురు సమాధానం చెప్పానేమో, ఎవరినైనా మోసం చేస్తున్నానేమో ప్రభువా నన్ను క్షమించని నువ్వు కన్నీటితో దేవుని పాదాలు కడుగుతావు. అర్థమవుతుందా? ఈ రోజున కన్నీటి ప్రార్థన లేదు. ఉదయాన్నే దేవుడికి ప్రార్థన చేయాలన్న మనసు లేకుండా పోయింది. ఎందుకంటే మనం దే పైకి ఏం ఎలా ఉంటున్నాం అంటే దేవుడు ఉన్నాడు అనుకుంటున్నాం, కానీ లోపల లేదు. ఈరోజు అదే చెప్తున్నాడు దేవుడు, నీ హృదయము బహు చెడ్డదైపోయింది, సైతానుకు చోటిచ్చావు, అందుకే దేవుడు నీ మహిమను ఒప్పుకుంట్లా. ఏమనుకుంటా? నిన్ను నువ్వు మహిమపరుస్తా ఉంటే, ఘనపరుస్తా ఉంటే దేవుడు ముందు నీవు తప్పులు ఒప్పుకో. ఎవరు పరిశుద్ధులు కాదు, ఎవరు నీతిమంతులు కాదు. ఉదయాన్ని నుంచి రాత్రి వరకు ఏదో తప్పు చేస్తూనే ఉంటావు, నీ హృదయము చెడగొట్టుకుంటూనే ఉంటావు. ఇప్పుడు పొద్దున్నే మనం స్నానం చేసి బయటికి వెళ్ళి సాయంత్రం వచ్చేసరికి ఎంత మురికి పట్టింది.
చాలా.
ఆ మురికి పట్టినప్పుడు ఏం చేస్తాం? స్నానం చేసి శుభ్రపరచుకున్నాం. మరి హృదయానికి మురికి పడుతుంది. ఎవరైనా తిట్టినా, ఒకవేళ ఎవరినైనా కోపంతో ఒక మాట అన్నా అంటాం, భర్త భార్యను అనొచ్చు, భార్య భర్తను అనొచ్చు, అలాగే పిల్లల మీద కోప్పడవచ్చు, పిల్లల్ని దీవించాల్సింది పోయి శపించవచ్చు, ఇలా ఎన్నో చేస్తూ ఉంటాం తెలియక. అంటే సాతాను నీలో ఉండి చేయిస్తూ ఉంటుంది. అప్పుడు నువ్వు దాన్ని తెలుసుకొని నువ్వేం చేయాలంటే దేవుని పాదాల దగ్గర పడిపోవాలి. దావీదు ఏడు మార్లు ఎందుకు ప్రార్థన చేసేవాడు? దానియేలు మూడు సార్లు ఎందుకు ప్రార్థన చేసేవాడు? కారణం ఏంటో తెలుసా? నేను ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం చేశానేమో, నా నోటి మాట ద్వారా ఎవరినైనా బాధ పెట్టానేమో అని దేవుడికి భయపడ్డాడు దావీదు. దే ఎవరికి భయపడ్డాడు? ఒకరోజు దావీదు తను చేసిన అదే ఒక తప్పుకి దేవుడి మందిరానికి వెళ్దాం అనుకున్నాడు. ఎక్కడికి వెళ్దాం అనుకున్నాడు? దేవుడు దావీదు చేసిన తప్పుకి ఒక్కసారి దేవుడి మందిరంలో కనపడదాం అనుకుంటే అక్కడ దూత ఖడ్గం పట్టుకొని నిలబడిందంట. ఏం పట్టుకొని నిలబడింది? అక్కడ దూత ఖడ్గం పట్టుకొని నిలబడగానే దావీదుకి భయమేసి మందిరానికి వెళ్ళ పారిపోయి వచ్చేసాడు. వణుకొచ్చేసింది.
అర్థమవుతుందా? అసలు ఎందుకు దావీదు భయపడ్డాడంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను లెక్కించాడంట. ఏంటి అది? దేవుడి చేతిలో ఉంది. అంటే పుట్టుక మరణం అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఎంతమంది అని లెక్కించాడు. ఒక రోజున సాతాను దావీదు మెదలకుండా ఉన్నప్పుడు సాతాను సాతాను వచ్చి దావీదుని అంటుందంట, నీ ఇశ్రాయేలు ప్రజలు, నువ్వు ఇశ్రాయేలుకు రాజువు కదా, నీ ప్రజలను ఒకసారి లెక్కించరాదు అని మనసు మార్చిందంట. ఏం మార్చింది? ఇశ్రాయేలు ప్రజలు పుట్టించేది ఎవరు? దేవుడు. ఆ సంఖ్యను లెక్కించేది ఎవరు? దేవుడు. కానీ ఇక్కడ దావీదు ఏం చేశాడంటే, సాతాను ఎప్పుడైతే ప్రేరేపించా, ఇది ఖచ్చితంగా ఉంటుంది ఆ వాక్యంలో. రెండో దినవృత్తాంత గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో ఖచ్చితంగా దీని గురించి ఉంటుంది. దావీదు దావీదు ఎప్పుడు సాతాను ప్రేరేపించగా లెక్కించాడంట. ఏం చేశాడు? లెక్కించగానే ఒకరోజు దేవుడి మందిరానికి వెళ్తే దూత ఖడ్గం పట్టుకొని నిలబడిందంట. ఒక దూత. అది చూడగానే దావీదుకే వణుకొచ్చేసిందంట, భయమేసేసింది. ఆ దూత ఖడ్గం పట్టుకొని నిలబడగానే ఆ మందిరం వైపు కూడా వెళ్ళలేదంట చచ్చిపోయేంత వరకు. ఎటువైపు వెళ్ళలేదు? ఆ మందిరం వైపు చూడటానికి కూడా వణుకొచ్చేసిందంట. ఎందుకని? నేను సాతానుకు లోబడ్డాననే భయం ఏర్పడిపోయింది దావీదు. అర్థమవుతుందా? దావీదు ఎందుకు ఏడు మార్లు ప్రార్థన చేసేవాడు ఒక్కసారిగా ఆపేశాడంటే తప్పు చేశాడు. ఏం చేశాడు? సాతానుకు చోటిచ్చాడు. సాతాను యొక్క ఆలోచనలకు చోటిచ్చాననే భయంతో ప్రార్థన మానేశాడు. భయంతో వణికిపోతున్నాడు. మో ఆ దో ఎక్కడ ఆయన కళ్ళు మూసుకుంటే చాలా ఆ దూత కనపడుతుంది. ఆ కళ్ళు మూసుకున్న దూత కనపడుతుంది. ఆ ఖడ్గ ఆ కత్తి పట్టుకుని ఉన్న ఆ దూత కనపడుతూ ఉంటే దావీదు వణికిపోయి భయపడిపోయాడు. అర్థమవుతుందా? కానీ దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో దేవుడి వైపు దేవుడు ఏం చేశాడంటే దావీదుకున్న భయాన్ని పోగొట్టాడు. అర్థమవుతుందా? కన్నీరు కార్చాడు దావీదు, ఎంతగానో ఏడ్చాడు. అయ్యా నేను తప్పు చేశాను, నువ్వు ఇలా చేసినందుకు నన్ను మన్నించని ఎప్పుడైతే కన్నీరు కార్చడం మొదలుపెట్టాడో దావీదుకి భయాన్ని అప్పుడైతే అప్పటి నుంచి ఆయన ఆయనకి ఆ దూత ప్రత్యక్షం అవ్వలేదు, కనపడలేదు. కానీ దావీదు ఆ మందిరానికి వెళ్ళాలనే భయం వేసి ఇంకొక మందిరం, సొలొమోను మందిరం అని ఒక మందిరాన్ని కట్టించాడు. అంటే దావీదు పురం అనే ఒక మందిరాన్ని కట్టించుకున్నాడు. అక్కడ అక్కడ దేవుని ఆరాధించాడు. అర్థమవుతుందా? ఆ మందిరానికి అడుగు పెట్టాలంటే ఇక ఎవరు వెళ్ళాలి? సొలొమోనే వెళ్ళాలి. అంటే దేవుని యొక్క దావీదు యొక్క కుమారుడే దాని దగ్గరికి వెళ్ళాలి.
అని ఇక ఆ మందిరం వైపు కాక వేరొక దావీదు పురమని కట్టించుకున్నాడు. ఆ పురములో దేవుని ఆరాధించడం మొదలుపెట్టాడు. అర్థమైందా? దావీదు అంత భయం దేవుడు అంటే. మనుషులకు భయపడ్డు దావీదు. దావీదు ఎక్కడ మనుషులకు భయపడినట్లు లేదు బైబిల్. వాళ్ళకి వీళ్ళకి భయపడ్డాడు, వీళ్ళకి భయపడ్డాడు, దేవునికి భయపడేవాడు. నేను ఏమైనా ఎవరినైనా అన్నానేమో, ఎవరినైనా మోసం చేశానేమో, ఏ విషయమైనా దావీదు ఎవరికి చెప్పేవాడు అంటే దేవునికే చెప్పేవాడు. దేవుని స్తుతించేటప్పుడు దేవుని ఆరాధించే ఆయనతో పాటు ఆయనతో మాట్లాడేవాడు తప్ప ఇక వే ఎవ్వరికి చెప్పేవాడు కాదు. నా మీద శత్రువులు వస్తున్నారు, ఇలా ఇలా చేయాలి అలా చేయాలని అసలు ఎవరు దేవుడి మాట ప్రకారమే ఏదేం జరిగేది. అర్థమవుతుందా? ఈరోజు అదే చెప్పబడుతుంది. అపవిత్రతకు చోటు లేదు దేవుని దృష్టి. నువ్వు అపవిత్రంగా ఉండి దేవుని ప్రార్థన చేస్తే దేవుడు ఒప్పుకోడు, ఆ ప్రార్థన ఫలించదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నువ్వు అపవిత్రతగా ఉండి అయ్యా యేసయ్యా నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన ఆయన వినడు. నీ హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఈ రాత్రి అడుగుదామయ్యా, నా హృదయం శుద్ధీకరించాయి. నా హృదయం, నువ్వు హృదయం ఎప్పుడైతే శుద్ధీకరించబడుతుందో నీ కళ్ళముట కన్నీరు ఏర్పడుతుంది, కనికరం ఏర్పడుతుంది. ఎప్పుడైతే నీ హృదయం కఠినంగా ఉంటుందో నీ మనసు కఠినమైపోద్ది. బిడ్డలంటే ప్రేమ ఉండదు, భార్య అంటే ప్రేమ ఉండదు, భర్త అంటే ప్రేమ ఉండదు, కఠినమైపోయింది నీ మనసు. నువ్వు ఎప్పుడైతే నీ హృదయం మెత్తబడుతుందో, అందుకే దావీదు ఒక మాట అంటూ ఉంటాడు, అయ్యా నా హృదయం కఠినమైపోయింది, నాకు మాంసం ముద్దం కలిగిన హృదయం దయచే, మెత్తటి హృదయం దయచేయమంటాడు. అర్థమవుతుందా? ఎప్పుడైతే దావీదు అలా ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి ఏమైంది? ఈ హృదయం ఏమైంది? మెత్తగా అయిపోయింది. అప్పటి నుండి కన్నీరు కారుస్తాం దావీదు నేర్చుకున్న తర్వాత పరుపు తేలే అంత ఏడ్చాడంట. ఎంత ఏడ్చాడు? పరుపు తేలే అంత. అంటే ఈ ఇప్పుడు మంచం మీద పరిపేస్తే అది ఎంత తేలిపోతుందో అంత కన్నీరు కార్చి దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. దేవుడు ఆ దావీదుని ఎంతైతే కన్నీరు కార్చాడో అంతకన్నా విలువైన ఆశీర్వాదం ఏమిచ్చాడు తెలుసా? దావీదు వంశములోనే యేసు ప్రభు వారు పుట్టే, దేవుడు పుట్టిన వంశం ఏదంటే దావీదు వంశం. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఎంత కన్నీరు కారుస్తావో కొన్ని విషయాలు ఇంకా మనం వెళ్ళే కొద్దీ అప్పుడు ఏం జరిగిందంటే కింద వచ్చిన కదా, ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలవగా వారు ఆయన యొద్దకు వచ్చారు. వారు తనతో కూడా ఉండునట్లు దయ్యాల వెళ్ళగొట్టు అధికారము కలిగిన సువార్త ప్రకటించు వారిని పంపవలనని ఆయన పన్నెండు మందికి నియమించాడు. ఏం చేశాడు అక్కడ?
యేసు ప్రభు వారు ఎప్పుడైతే తన పిల్లల్ని పిలుచుకున్నాడో వాళ్ళకు ఒక అధికారం ఇచ్చేశాడు. ఏ అధికారం ఇచ్చేశాడు? ఆ దయ్యాలను వెళ్ళగొట్టే శక్తిని మనం ఎవరు ఇచ్చారు? అక్కడ యేసు ప్రభు వారు వెళ్ళగొట్టినట్టుందా? ఇక్కడ అదే చెప్పబడుతుంది. ఏం చేస్తున్నాడంటే దేవుడు వారు తనతో కూడా ఉండునట్లు దయ్యాలు వెళ్ళగొట్టు అధికారము గల వారి సువార్త ప్రకటించడం వారిని పంపవలనని ఆయన పన్నెండు మందిని నియమించాడు. అంటే ఆయన పన్నెండు మంది శిష్యులకి ఏమన్నారు? ఆ దయ్యాలు పోగొట్టండి. ఎవరు పిలుస్తున్నాడు? ఇష్టమైన వాళ్ళు. దేవుడికి ఇష్టమైన ఈ శిష్యుల్ని ఏం చేస్తున్నాడు? దేవుని పనిలో పరిచర్య చేస్తున్న వీళ్ళకి ఏ అధికారం ఇచ్చాడు? ఆ దయ్యాలను వెళ్ళగొట్టాలి. అంటే నీకేమిచ్చాడు ఇప్పుడు? పవర్ ఇచ్చాడు. ఇప్పుడు మన దేవుని ఆరాధిస్తున్న పిల్లలు, నిజంగా దేవుని మహిమపరుస్తున్న పిల్లలు మనకి ఏ అధికారం ఇచ్చాడు? ప్రార్థన అనే అధికారం ఇచ్చాడు. ఆ ప్రార్థనతో నువ్వు దేన్ని పోగొట్టుకోగలుగుతావు? నీ ఇంటిలో దురాత్మలు పోగొట్టుకోగలుగుతావు, నీకున్న సమస్యలు పోగొట్టుకోగలుగుతావు, నీకున్న ఇబ్బందులు పోగొట్టుకోగలుగుతావు. దేవుడిచ్చిన ఈ అధికారాన్ని వదులుకోవద్దు. ఈ రాత్రి అదే చెప్తున్నాను. నీ హృదయము దేవుని యందు ఉన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే కన్నీరు కార్చి దేవుని పాదాలు కడుగుతున్నప్పుడు నీకు ఒక అధికారం ఇస్తాడు దేవుడు, నీకు ఒక బలాన్ని ఇవ్వబోతున్నాడు. ఇక నువ్వు దా దయ్యాలకు భయపడతాం కాదు, నీ ముందు అవి వణకుతాయి. ఇక అర్థమవుతుందా? నీ ముందు సైతాన్ని వస్తూ ఉంటే అమ్మో ఇతను దేవుని కుమారుడు, దేవుని యొక్క పిల్లవాడు, వీడి జోలికి మనం రాకూడదని భయపడిపోతాయి. ఎప్పుడు? నువ్వు దేవునితో దగ్గరగా ఉన్నప్పుడు. గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఈ శిష్యులు ఎక్కడికి వస్తున్నారు? యేసయ్య దగ్గరికి రండి అనగా ఏమని పిలి పిలిచాడు. తనకి ఇష్టమైన వారిని పిలిచాడు. పిలిచినప్పుడు వాళ్ళు ఏమొచ్చింది? పవర్ వచ్చింది, శక్తి వచ్చింది. ఏమన్నాడు? అధికారం ఇచ్చాను, వెళ్ళగొట్టండి అన్నాడు. వెళ్ళగొట్టారా? వెళ్ళగొట్టేశారు. అది అక్కడ రాయబడి ఉంటుంది. వారు ఆయన పేతురును పేరు పెట్టి సీమోను, జెబెదయి కుమారుడుకు యాకోబు, అతని సహోదరుడుకు యోహాను, మీరందరూ ఆయన నెరుసు పేరు పెట్టెను. బోయ్ బోయనేసు ఉరిమేడు అర్థము. అంటే అక్కడ అందరికీ అధికారం ఇచ్చేశారు. అప్పుడు అక్కడ ఉన్న దయ్యాలన్నీ ఏం చేశారు వీళ్ళు? పోగొట్టేశారు. ఏ నా నామంలో ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళిపోతాయి. మార్కు సువార్తలో కొన్ని విషయాలు ఇంకా ఇంకా ఉన్నాయి, అది తర్వాత ఎపిసోడ్లో చెప్తాను. కొద్ది మాటలు దేవుడు.